కథా కాలక్షేపం నుంచి మీకు మరో మంచి కథనాన్ని అందజేస్తున్నాం. తప్పు నాదా! రచన మాదిరెడ్డి సులోచన. భగవంతుణ్ణి పేరెత్తేవారంటే నాకు మంట. అతని వల్లే సృష్టి జరుగుతుందంటే నాకు కోపం. అతనంత పక్షపాతి మరెవరూ లేరు. కొందరికి కోరినవన్నీ ఇస్తాడు. మరికొందరికి కనీసపు కోరికలు గగన కుసుమాలు చేస్తాడు. ఎందుకు? ఏమో. ఇక్కడ నిల్చున్నావా తలంటుకోవు? ప్రశ్నించింది తల్లి. నా కన్న తల్లి. నన్ను కన్నందుకు పదిసార్లు కించపడే తల్లి. ఇందాక అక్కయ్యకు ప్రేమగా తలంటిన మాతృమూర్తి. ఊ అన్నాను. మర్నాడు సాయంత్రం మా వివాహాలు. స్నానాల గది వైపు వెళ్తూ హాల్లోకి చూశాను. సర్వాలంకారంతో ముసిముసిగా నవ్వుతుంది అక్క. చుట్టూ చేరిన బంధుజనం హాస్యాలతో పరిహాసాలతో ఆమెను ఉక్కిరి బిక్కిరి చేస్తున్నారు. నా హృదయం భగ్గుమంది. తొట్టెడి నీళ్లు నా హృదయంలోని మంటలు నార్పలేకపోయాయి. ఇదిగో తుండు, పొడి తుండు ఇచ్చింది అమ్మ. అక్కయ్య తల వీపు ఆప్యాయంగా తుడిచిన అమ్మ అందుకున్నాను. శ్రీలతకేం బంగారు బొమ్మ. మీ అత్తగారు చాలా నగలు కొన్నారంట కదూ? అయ్యో వెర్రిమాలోకమా, అత్తగారు కాదు, అతనే స్వయంగా అన్నీ కొనిపించాడట. అందం, అదృష్టం, ఐశ్వర్యం అన్నీ ఉన్నాయి. వాళ్ళు మాట్లాడే మాటలు నా మండే గుండెల్లో ఆజ్యం పోశాయి. మరో మాట విలానని లేదు. అయినా అమ్మలక్కలు ఊరుకుంటారా? మీ జయలత అత్తగారేం కొన్నారు వదినా? వారేం కొంటారు? అబ్బాయి ఏదో విశాల భావాలున్నవాడు కాబట్టి పెండ్లికి అంగీకరించాడు. కట్నం డబ్బే అడ్వాన్స్గా తీసుకువెళ్లి తన చెల్లెలి పెళ్లి చేశాడు. అంతేలే, ఒకరి అదృష్టం మరొకరికి ఎలా వస్తుంది? అమ్మాయి బాధపడగలదని వాళ్ళ నాన్నే నాలుగు చీరలు, ఓ నెక్లెసు కొన్నారు. ఇది మా శ్రీకి భలేగా నప్పింది. శ్రీ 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 నేలను కసిగా తన్నాను. అన్నీ శ్రీకే. కురీపిగా పుట్టడం నా తప్ప. కన్న తల్లి ప్రతిక్షణం ఇద్దరినీ కంపేర్ చేస్తుంటే ఎలా ఉంటుంది? నాకు కొన్న ముష్టి నెక్లెస్ కూడా అక్కయ్యకే నప్పిందంట. కనీసం నాకు హృదయం ఉందని ఎందుకు అనుకోరు? ఏడుపు రావటం లేదు, సహనం చచ్చిపోతుంది. అందరిపై నా కసి, ద్వేషం బయలుదేరాయి. జయలత, కొత్త బట్టలు కట్టుకోవు అమ్మ పిలుపు. అక్కయ్యలా నన్ను ముద్దుగా జయానో లతానో పిలిస్తే పిలవరు. ముద్దొచ్చేవారికే ముద్దు పేర్లు. చెవుడా ఏమిటే? అమ్మ గదిలోకి వచ్చింది. ఏమిటి అన్నాను విసురుగా. కళ్యాణ తిలకం పెట్టాలి, కొత్త బట్టలు కట్టుకుందువుగాని రా. నాకే తిలకం వద్దు, నా ముఖానికి అదొక్కటే తక్కువైంది. బావుందమ్మా నిష్ఠూరం. సమయమవుతుంది పద.
లాక్కెళ్ళినట్టు తీసుకుపోయింది. అందులో ఆప్యాయత, ఆదరణ ఏ కొశానా లేవు. తల్లి అంటే అమృతమూర్తి అంటారు. ఆమె హృదయమంతా నవనీతం అంటారు. ఏది? అమ్మ వాక్కులో అమృతం కనిపించదేం? కొంత నా ఊహ కావచ్చు, మరికొంత చుట్టూ ఉన్నవారి ప్రవర్తన కావచ్చు. నేను చట్రంలో బిగించుకుపోయాను. అవతలి వారు ఏమి మాట్లాడినా నాకు తప్పుగానే కనిపించేది. నా మనసెరిగిన పెద్దలు లేరు. వారికి నేను బాధ్యతను, బరువును. ఆ భావన వారి ముఖాలలో చూసినప్పుడు నేను ఎంత నరకయాతన అనుభవించేదాన్నో ఎవ్వరూ ఊహించలేరు. లాంఛనప్రాయంగా ఓ చీరా జాకెటు ఇచ్చింది. అవి తొడుక్కున్నాను. శ్రీలత ఒక్కతే ఉంది. జయ ఎది? ఎవరిదాకంఠం? ఆశ్చర్యంగా బయటకు చూచాను. సుగుణమ్మ టీచర్. వెళ్ళి ఆమె పాదాలు కన్నీటితో అభిషేకించాలనుకున్నాను. ఆమె సార్థక నామధేయురాలు. భౌతిక కాయం చూచి మాట్లాడే మనిషి కాదు. అలా అని ఆమెను కురిపి అనుకునేరు. ఆమె లాంటి అందమైన వారు ఆ ఊరిలోనే లేరంటే అతిశయోక్తి కాదు. నాకు ప్రేమాదరణకు అర్థం తెలిసింది ఆమె అమృత వాక్కుల వల్లే. భలే వారండి, అమ్మాయి రానంటే గదిలో వదిలేస్తారా? ఆవిడ చెనువుగా నా గదిలోకి వచ్చింది. జయ! ఆవిడను చూస్తూ నిలుచున్నాను. ఈ చీర నీకు ఎంత బావుంది, ఆ బొట్లు అలా అడ్డదిడ్డంగా పెట్టుకున్నావేం? ఆవిడ బొట్టు సరిచేసింది. నాలో ఎన్నో రోజుల నుండి పేరుకుపోయిన ఆవేదన ఆశ్రు రూపంలో బయటపడింది. చా తప్పమ్మా, చకచక తల చక్కగా దువ్వి కబుర్లు చెప్తూ ముస్తాబు చేసింది. మా ఇద్దరికి ఒకేలాంటి బహుమతి ఇచ్చిందావిడ. ఇద్దరినీ ఒకచోట కూర్చుండబెట్టింది. ముత్తైదువుల చేత పాటలు పాడిచ్చింది. హాస్యాలతో, నవ్వులతో, కేరింతలతో గంట గడిచిందే తెలియదు. ఆవిడ నవ్వగలదు, నవ్వించగలదు. ఆమె వెళ్ళిపోయాక మళ్ళీ ఏదో శూన్యం లాంటిది నా హృదయమంతా ఆవరించుకుంది. పరిస్థితులు మామూలే. విడిదిలో అల్లుళ్లను చూశామే, స్త్రీకి భలే జోడి దొరికింది. అది పుట్టగానే మా ఇంట్లో దీపం వెలిగింది. పిచ్చిది, వెళ్ళిపోతే ఎలా ఉంటాం? కంటతడి పెట్టుకుంది అమ్మ. ఏమేవ్? నాన్నగారి కేక. ఆ ఏమిటి? శ్రీని కాస్త హాల్లోకి పంపు, పెళ్లి కొడుకు స్నేహితులు చూస్తారట, అబ్బాయి వచ్చాడు. ఓయ్, మీ ఆయనకెంత ఆరాటమే. అప్పుడేను. అందరి హాస్యాల మధ్య అక్క వయ్యారాలు పోతుంది. నా హృదయం కుచించుకుపోయింది. జయలతకు ఆ నక్లీసు ఏం బావుందే, మరింత వికారాన్ని కలగజేస్తుంది. ఆ సంగతి నాకు ముందే తెలుసు. వద్దంటే ఊరుకుంటుందా? అమ్మ వివరణ. ఆ క్షణంలో ప్రాణం పోతే బావుండును అనిపించింది. అక్క వివాహం అవుతున్నా బయటికి రాలేదు నేను. బయటికి రాకపోయినా నా క్షేమమూర్తులు నన్ను తూర్పూరా పట్టటం లేదు.
పాము, తేలు మొదలగు జంతువులు నయ్యం. వాటి జోలికి పోయి వాటిని తొక్కితేనే కాటు వేస్తాయి. కాని ఈ మనుషులు మనింట్లో మనమున్నా నిర్దాక్షిణ్యంగా హింసిస్తారు. పొడిగా నాకు పిలుపు వచ్చింది. మా శ్రీవారి తరపున బంధువులు ఎవరూ అట్టే లేరు. బావగారి ముఖంలోని చిలిపితనం, ఉత్సాహం మా వారిలో మచ్చుకైనా కనిపించలేదు. ఏదో బాధ్యతగా మూడు ముళ్ళు వేశారు. మమ్మల్ని గుమ్మం దగ్గర పేరు చెప్పమని ఎవరూ పరిహాసాలు ఆడలేదు. జయలత చురుకైన పిల్ల, చదివినంత వరకు చదివించండి. ఆమె అంతరంగం చూచి ప్రేమించే పురుషుడు తనంతట తాను వచ్చినప్పుడు వివాహం చేసుకుంటుంది. సుగుణమ్మ టీచర్ నాన్నతో చెప్పగా విన్నాను. అయినా నాన్న నా కోసం పెండ్లి కొడుకును కొన్నారు. మధురాతి మధురమైన తొలిరేయి అంటారు. నాకెలాంటి అనుభూతులు లేవు. అతను తలనొప్పి అని పడుకున్నాడు. పది నిమిషాలు మౌనంగా దొర్లాయి. అమృతాంజనం రాయనా? మెల్లగా అడిగాను. ఆ క్షణం నుండి అతను నావాడు, అతని బాగోగులు నాకు ముఖ్యం. వద్దు అన్నారు పొడిగా. కళ్ళు విప్పి నా వంకైనా చూడలేదు. ఇలా ఎందుకు జరిగింది? గంట రెండు గంటలు గడిచాయి. అతని వైపు నుండి మాట లేదు. లైట్ ఆర్పి అలాగే ఓ పక్కకు ఒత్తిగిల్లి పడుకున్నాను. మర్నాడు అక్కయ్య బయట కనిపించలేదు. ఒక్క క్షణం బయటికి వచ్చినా ఏవో సాకుతో బావ పిలిచేవాడు. మా వారు ఇంట్లోనే కనిపించలేదు. కొందరు సానుభూతిగా నా వంక చూడటం భరింపలేకుండా ఉన్నాను. సాయంత్రం పెరట్లోకి వచ్చి కూర్చున్నాను. శూన్యంలోకి చూస్తున్నాను. కాలమే తెలియలేదు. చీకటి పడ్డాక ఇంట్లోకి వచ్చాను. హాల్లో నవ్వులు వినిపించాయి. తొంగి చూచాను. నా హృదయ స్పందన ఆగిపోయినట్టు అయింది. మా వారు అంత బాగా నవ్వుతారని తెలియదు. అక్కయ్య, బావ అయినా ముగ్గురు పేకాడుతున్నారు. అక్కయ్య ఏదో జోకు చెప్పితే ఆయన పగలబడి నవ్వుతున్నారు. ముగ్గురిలో ఏ ఒక్కరికి నేను మనిషిని ఉన్నానని తెలియదా? చెప్పలేని కోపం వచ్చింది. ఎవరిపైన తీర్చుకోవాలి? లైటు వేసుకోకుండా పండుకున్నావేం? భోజనం చేదూరా? అమ్మ పొడిగా పిలిచింది. ఆకలి లేదు. అలాంటి రోజులు చాలా గడిపాను తెలివి వచ్చినప్పటి నుండి. గంట తర్వాత ఆయన గదిలోకి వచ్చి బట్టలు మార్చుకుంటున్నారు. మేమందరము సినిమాకు వెడుతున్నాం, నువ్వు వస్తావా? నువ్వు రా అంటే వెళ్ళేదాన్నేమో. ఎంత తేలిక. మీరు వెళ్ళిరండి అంతే. ఆ మాటకెదురు చూస్తున్నట్టే ఆయన వెళ్ళిపోయారు. మలిరేయి సంబరం ఇలా ముగిసింది. మర్నాడు వారందరూ షాపింగ్కు వెళ్లారు.
నా హృదయ భారం తీరాలంటే ఓ అరగంట సుగుణమ్మ టీచర్ దగ్గరికి వెళ్ళాలి. వెళ్ళి ఆమె భుజంపై తలదాల్చి బోరుమన్నాను. నా నోటితో చెప్పకుండానే అంతా అర్థం చేసుకుంది. ఎన్నో విధాలుగా ఓదార్చింది. స్త్రీ జీవితం ఓ శాపం జయ. అది వరంగా మార్చుకోవటం మన చేతిలో పని. పురుషుడు వెంటనే అభినందించేది బాహ్య సౌందర్యం. నువ్వు నీ ప్రేమ అభిమానంతో ఆయనను ఆకట్టుకో, నటించాలనుకోకు. తప్పదు మరి. ఎన్నో విషయాలు చెప్పి పంపించింది. ఆవిడ చెప్పిన విషయాలు మననం చేసుకుంటూ ఇంటి దారి పట్టాను. వాళ్ళంతా పేకాడుతున్నారు. బావగారు కాఫీ కావాలంటే అందరికీ నేనే తీసుకుపోయి ఇచ్చాను. మధ్యాహ్నం వాళ్ళిద్దరూ స్నేహితులను చూచి రావటానికి వెళ్తే మా వారు హాయిగా నిద్రపోయారు. రెండు గంటల నుండి ఐదు గంటల వరకు అలా కనిపెట్టుకుని కూర్చున్నాను. ఆయన లేవగానే కాఫీ కలిపి ఇచ్చాను. కాఫీ త్రాగి వెళ్లి హాల్లో నాన్నగారి దగ్గర కూర్చున్నారు. పెద్దల్లుడు బెంగళూరు మద్రాసు తిరిగి వస్తాడట. మరి నీ ప్రోగ్రాం ఏమిటోయ్? నాకు సెలవు లేదండి, ఇల్లు చూచుకుని వచ్చి తీసుకువెడతాను. నాకు చెప్పలేనంత కోపం వచ్చింది. నా పేరు ఉచ్చరించటానికి అంగీకరించని మనిషి నన్నెంత ప్రేమగా చూస్తాడో ఊహించగలను. అయినా నిగ్రహించుకున్నాను. పురుషుడి కామవాంఛకు ఓ స్త్రీ అవసరం. అలాంటి అవసరాలకు పావునయ్యానే కాని వారి హృదయంలో స్థానం సంపాదించలేకపోయాను. నటించాలి. అతను వెళ్ళటానికి సిద్ధమయ్యాడు. ఏవండి, ఎంతో ప్రేమగా చేరువగా వెళ్ళాను. ఏమిటి మీ వెంట తీసుకుపోరు? ఎక్కడికి? నేను స్నేహితునితో ఉంటున్నాను. మళ్ళీ ఎప్పుడు వస్తారు? ఎప్పుడు సెలవు దొరికితే అప్పుడు. బలవంతంగా కళ్ళనీళ్లు ఆపుకుని వెళ్ళిపోయాను. అక్కయ్య భర్తతో హనీమూన్ ట్రిప్పు పూర్తి చేసుకుని రావటం, అదే రోజు మా వారు నన్ను తీసుకుపోవటానికి ఒకేసారి తటస్థపడ్డాయి. ఆయన నిద్రపోయాక జోబులో నుండి శంకుల హారం కింద పడింది. నా సంబరం ఇంత అంతా కాదు. ఆయన నా గురించి ఆలోచిస్తున్నారనుకుంటే ఎంతో గర్వంగా ఉంది. ఆ హారం యథాస్థానంలో పెట్టేశాను. ఆయన చేత్తో ఇస్తే ఎంత హాయి. తెల్లవారిన దగ్గర నుండి ఆయన చుట్టే తిరుగుతున్నాను. ఆయన హారం సంగతి ఎత్తనే లేదు. రేపు మనము వెళ్ళిపోవాలి అన్నారు పొడిగా. ఉత్సాహంగా కొత్త సంసారానికి కావలసిన వస్తువులు సర్దుకుని సాయంత్రం సుగుణమ్మ టీచరుకు చెప్పి రావటానికి వెళ్ళాను. ఆవిడి ఇంటికి తాళం చూడగానే చెప్పలేని దిగులు వేసింది. హృదయపూర్వకంగా ఆశీర్వదించే వ్యక్తి ఆవిడను చూడకుండా వెళ్ళటం పెద్ద అపశకునంగా భావించాను.
నిరాశగా ఇంటి దారి పట్టాను. అమ్మ వంట ఇంట్లో బిజీగా ఉంది. అక్కయ్య గదిలోకి పోబోయి ఆగిపోయాను. మా వారికి ఆ గదిలో ఏం పని? ఈ అవకాశం కోసం ఉదయం నుండి చూస్తున్నాను. శ్రీలత, కాదనకు. శంఖం లాంటి నీ మెడకు ఇది ఈ శంకులహారం ఎంతో బావుంటుంది. ఎవరైనా చూస్తే? నేను దురుద్దేశంతో ఇవ్వటం లేదు. సౌందర్యాన్ని ఆరాధించటం తప్ప. ప్లీజ్, నా తృప్తి కోసం. అక్కడుండలేకపోయాను. గది ఎలా చేరానో నాకే తెలియదు. హృదయం కుతకుతలాడుతుంది. సౌందర్యాన్ని ఆరాధించటం తప్పు కాదు. కానీ నా కళ్ల ముందే నా భర్త నాకు చిన్నతనం నుండి ప్రత్యర్థిగా నిలిచిన అక్కను ఆరాధించటమా? అది అక్క కాదు, నా దాయాది, నా పాలిట శని. కసిగా పళ్ళు కొరికాను. వాళ్ళిద్దరి గదిలో నిలబడిన తీరు ఈ జన్మలో కాదు, మరు జన్మలో మర్చిపోలేను మరిచిపోలేను. మరిచి అతనితో కాపురం చెయ్యటానికి నాలో గుండె ఉంది, కానీ రాయి లేదు లేదు. అందరికీ కనిపించే బాహ్య రూపం తేడా ఉన్నా స్పర్శ, హృదయం, ఆశలు, అనుభూతులు అందరిలాంటివే. కన్నవారు నా జన్మకు జీవితాంతం ఏడ్చారు. తోబుట్టువులు నా ఉనికిని అసహించుకున్నారు. చేసుకున్నవాడు ఈ అవమానం చాలు, రేపు పిల్లలు పుడితే ఆయనలా పుడితే నన్ను అసహించుకుంటారు, నాలా పుడితే ఏముంది, నాలానే నరకయాతన అనుభవిస్తారు. ఇంతకంటే నేను ఈ లోకం నుండి వెళ్ళిపోవటమే ఉత్తమమైన మార్గం. ఓ నిర్ణయానికి వచ్చాను. నాన్నకు మైగ్రేన్ ఉంది. నొప్పి వచ్చినప్పుడు మాత్ర వేసుకుని నిద్రపోమ్మని డాక్టర్ నిద్ర మాత్రలు ఇచ్చాడు. నాన్న గదిలోకి వెళ్లి సీసా తీసుకుని వస్తూ హాల్లోకి తొంగి చూచా. తమ్ముడు వాళ్ళు ముగ్గురు పేకాడుతున్నారు. నా దృష్టి అక్కయ్య మెడలో నిలిచిపోయింది. ఆమె మరిదిగారు ప్రేమతో బహుకరించిన హారం వేసుకుంది. నాకు హారం రాసుకున్నట్లు అయింది. వాళ్ళైన ముందు పరువు తీయాలి. నెమ్మదిగా వెళ్ళి అక్కడ కూర్చున్నాను. అక్కయ్య, హారం చాలా బావుందే, ఎక్కడిది? ఉండవే, సీక్వెన్స్ కలవక చస్తుంటే అని కార్డు తీసుకుని నా వైపు తిరిగింది. ఓ స్నేహితురాలు ఇచ్చింది. ఎంత నటన! క్రీగంట మా వారి వైపు చూశాను. ఆదృతగా మా ఇద్దరినే గమనిస్తున్నాడు. చెరచెర అక్కడి నుండి వచ్చాను. ప్రతి నిమిషం నాకు ప్రత్యర్థిగా నిలిచిన అక్కయ్య బ్రతకలేనిది నేను చావటం దేనికి? ఆ క్షణంలో అసూయ, ద్వేషం, కసి నా అణువణువు ధ్వంసం చెయ్యసాగింది. మంచి చెడు ఆలోచించే శక్తిని కోల్పోయాను.
కర్తవ్యం ఆలోచిస్తూ క్రింది పెదవి కొరుకుతూ నిల్చున్నాను. జయలక్ష్మి అమ్మ కేక విని వంట ఇంట్లోకి వెళ్ళాను. మినపసున్ని ఉండలు కడుతుంది. నా చెయ్యి ఖాళీగా లేదు. వాళ్లకి టీ కావాలంట, కలిపి పెట్టవు. ఎంత మంచి అవకాశం. నాలోని రాక్షసత్వం ఒక్కుమ్మడిగా పైకి లేచింది. అక్కయ్యకు ఇవ్వబోయే కప్పులో ఒక్కొక్క నిద్ర మాత్ర జారవిడిచాను. గుర్తుగా స్పూన్ పెట్టాను. అందరికీ టీ ఇస్తుంటే చేతులు వణికాయి. అక్కడ ఉండలేకపోయాను. ఇది టీ పెడితే స్ట్రాంగుగా పెడుతుంది. బాగానే ఉందే బావగారి మాటలు. నాకు చేదుగా ఉంది. ఒరే, ఒక చెంచాడు పంచదార పట్రా అక్కయ్య తమ్ముడితో అంటుంది. అరగంట తర్వాత అక్కయ్య గదిలోకి రావటం చూచాను. దినమంతా తిరుగుడు, రాత్రి పేక, తల తిరగదు. అమ్మ సనుగుడు వినిపించింది. పండుకోనివ్వు, రేపు ప్రయాణం పెట్టుకున్నారు. నాన్న మాటలు వినిపించాయి. వారికేం తెలుసు కొద్దిసేపట్లో అక్కయ్య శాశ్వతంగా నిద్రపోతుందని. అక్కయ్య కొత్త సంసారానికి సర్దుకున్న సరంజామా చూచి పక్కున నవ్వాలనిపించింది. పిచ్చిగా గంతులు వెయ్యాలనిపించింది. అందరూ భోజనాలు చేశారు. నేను చేయలేకపోయాను. నాలోని మానవత్వం మెల్లగా, అతి మెల్లగా మేల్కొంది. ఆలోచనలు సాగిపోతున్నాయి. తప్పు నాదా? పదే పదే ప్రశ్నించుకున్నాను. జవాబు లేదు. కటకటాల వెనక హాయిగా ప్రశాంతంగా ఉంది. జయ తలెత్తాను. కటకటాల కవతల సుగుణమ్మ నిలబడి ఉంది. ఆ అమృతమూర్తికి ముఖమెలా చూపను? జయ టీచర్ కటకటాలను పట్టుకు నిల్చున్నాను. నా కళ్ళెంబటి నీళ్లు రావటం లేదు. ఎంత పని చేశావు జయ? అవును టీచర్. ఆ క్షణంలో నేను ఏమీ ఆలోచించలేదు. అక్కయ్యను చంపింది నేనేనని పోలీసులకు చెప్పాను. నాకు ఉరిశిక్ష వేస్తారు. వద్దు జయ, అంత మాటనకు. నిజం టీచర్, మీరు పూజ చేస్తారు. ఏడి ఆ భగవంతుడు? అతను కనిపిస్తే ఒకే ఒక్క ప్రశ్న అడగాలని ఉంది టీచర్. కురిపిగా పుట్టడం నా తప్ప? మీరైనా చెప్పండి టీచర్ అన్నాను ఆవేశంగా. ఏం చెప్పను, మీ నాన్నగారు లాయర్ను పెడతారట. ఎందుకు? నవ్వాను. ఆయనతో చెప్పండి, వారిలో ఏ పాటి సహృదయత మిగిలినా నన్నిలా వదిలేయమనండి. అక్కయ్యకు నాకు భేదాభిప్రాయాలు కలగచేసిందే ఈ తల్లిదండ్రులు. వారే ఈ అనర్థాలన్నిటికీ కారణం. తమ సంతానాన్ని ఒకే దృష్టితో చూచే తల్లిదండ్రులు వద్ద పిల్లలు ప్రేమాభిమానాలు నేర్చుకుంటారు. జయ, తప్పెవరిదైనా కాని విమర్శించే అధికారం నీకు లేదు. అవును, వారు నాకు జన్మనిచ్చారు. అదిలా సార్థకమైంది. పేలవంగా నవ్వారు.
ఎటు చూచినా శ్రీలతే కనిపిస్తుంది. భారంగా సుగుణమ్మ టీచర్ కదిలింది. టీచర్, ఏమిటమ్మా? మీరైనా మీ సంతానాన్ని సమంగా చూడండి. వారి మధ్య అసూయ ద్వేషాలు రగల్చకండి. నా ప్రార్థన అన్నాను. ఆ మాట అనేటప్పుడు అప్రయత్నంగా కన్నీరు రాలింది. ఆమె జాలిగా నా వైపు చూచి సాగిపోయింది. నేను కోర్టు తీర్పుకై వేచియున్నాను.